ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి 35వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 42వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రావణుడు మారీచుని వద్దకు వెళ్ళుట అనే కథగా విందాం. రావణుడు శూర్పణఖ చెప్పిన భయంకరమైన విషయాన్ని విని మంత్రులకు వెళ్ళుటకై అనుమతి ఇచ్చి చేయవలసిన కార్యాన్ని నిర్ణయించుకోవడానికి వెళ్ళాడు. పిమ్మడ రావణుడు ఆ కార్యాన్ని గురించి బాగా ఆలోచించి విషయాన్ని ఉన్నదున్నట్లు గ్రహించాడు. గుణములు అధికంగా ఉన్నాయా, దోషాలు అధికంగా ఉన్నాయా అని జాగ్రత్తగా పరిశీలించి ఈ విధంగానే చెయ్యాలి అని తన కర్తవ్యాన్ని నిర్ణయించుకుని స్థిరమైన బుద్ధితో వాహనశాలకు వెళ్ళాడు. రావణుడు రహస్యంగా వాహనశాలకు వెళ్ళి రథాన్ని కట్టు అని సారథిని ఆజ్ఞాపించాడు. రావణుని ఆజ్ఞ ప్రకారం సారథి శీఘ్రంగా ప్రవర్తిస్తూ ఆ రావణునికి ఇష్టమైన రథాన్ని క్షణకాలంలో సిద్ధం చేశాడు. కుబేరుని తమ్ముడు శ్రీమంతుడు అయిన రావణుడు ఆ బంగారు రథాన్ని ఎక్కాడు. రథికుని ఇష్టానుసారం ప్రయాణం చేసే ఆ రథం రత్నముల చేత అలంకరించబడింది. బంగారు అలంకారాలు అలంకరించిన గాడిదలు దానికి కట్టబడ్డాయి. వాటి ముఖములు పిశాచముల ముఖాల వలె ఉన్నాయి. మేఘధ్వనితో సమానమైన ధ్వనిగల అట్టి రథమునెక్కి అతడు నదములకు నదములకు భర్త అయిన సముద్రం వైపు వెళ్ళాడు. నున్నని వైఢూర్యమణి వలె నిగనిగలాడుతున్న శరీరం గల ఆ రావణుడు శుద్ధమైన బంగారంతో చేసిన కుండలాలను ధరించాడు. అతని ప్రక్కనున్న శ్వేతఛత్రము, తెల్లని వింధ్యామరములు మొదలైన రాజచిహ్నాలు చూడడానికి మనోహరములై ఉన్నాయి. 20 భుజాలు గల ఆ రావణుడు 10 ముఖములతోనూ 10 కంఠములతోనూ 10 శిఖరములున్న పర్వతం వలె ప్రకాశిస్తున్నాడు. దేవతల శత్రువు, మునులను హింసించేవాడు అయిన ఆ రావణుడు ఇచ్ఛానుసారం ప్రయాణం చేసే రథాన్ని ఎక్కి వెళ్తూ ఆకాశమునందు చుట్టూ మెరుపుల మండలము ఉన్న కొంగలతో కూడిన మేఘం వలె ప్రకాశించాడు. పరాక్రమవంతుడైన ఆ రావణుడు పర్వతాన్ని అనేక విధములైన పుష్పములు ఫలములు గల వేలగొలదీ చెట్లు నిండి ఉన్న సముద్ర తీరమందలి జలప్రాయ దేశాన్ని చూడ్డానికి వెళ్ళాడు. ఆ సముద్ర తీరమునందు అంతటా చల్లని మంగళకరములైన ఉదకములున్న పద్మ సరస్సులు, యాగ వేదికలతో కూడిన విశాలములైన ఆశ్రమాలు ఉన్నాయి. అరటి చెట్లు, కంది చెట్లు దట్టంగా ఉన్నాయి. అది కొబ్బరి చెట్లతో ప్రకాశిస్తున్నది. ఆ ప్రదేశమునందు అంతటా కూడా పుష్పించిన మద్ది చెట్లు, తాటి చెట్లు, తమాల వృక్షాలు, ఇతర వృక్షాలు వ్యాపించి ఉన్నాయి. వేల కొలది నాగులు, పక్షులు, గంధర్వులు, కిన్నరులు, బ్రహ్మపుత్రులైన వైఖాసనులు, మాషగోత్రికులు, చంద్రకిరణములు మాత్రమే ఆహారంగా భుజించే వాలఖిల్యులు, ఎక్కువగా ఆహార నియమాన్ని పాటించే మహర్షులు, కామములను జయించిన సిద్ధులు, చారణులు నివసించుచు దానిని శోభిస్తూ ఉన్నారు. ఆ సముద్ర తీరంలో దివ్యమైన రూపం గల అప్సరస స్త్రీలు ఉన్నారు. వారందరూ దివ్యములైన అలంకారాలు, పుష్పమాలలు ధరించారు. అందరూ కూడా రతిక్రీడా విధానాలన్నీ బాగా తెలిసినవారు. ఆ సముద్ర తీరమునందు శోభావతులైన దేవభార్యలు నివసిస్తూ ఉంటారు. శోభాయమానంగా ఉన్న తీరమునందు అమృతమునందు ఆసక్తి గల దేవదానవ సంఘాలు సంచరిస్తూ ఉంటాయి. సముద్ర కాంతి ప్రసరించి నున్నగా ఉన్నట్లు కనబడుతున్న ఆ సముద్ర తీరం హంసలతోనూ క్రౌంచ పక్షులతోనూ కప్పలతోనూ నిండి ఉన్నది. సారస పక్షుల ధ్వనులతో ప్రతిధ్వనిస్తోంది. అక్కడ వైఢూర్య మాణిక్యముల వికారములైన శిలలు ఉన్నాయి. తొందరగా ప్రయాణం చేస్తున్న ఆ రావణుడు మార్గమునందు అంతటా గంధర్వులను, అప్సర స్త్రీలను, తపస్సు చేత స్వర్గాదిలోకములను జయించిన పుణ్యాత్ముల విశాలములైన విమానాలను చూశాడు. తెల్లగా ఉన్న ఆ విమానాలు దివ్యములైన మాలలతో అలంకరింపబడి వాద్యగీత ధ్వనులతో మారుమ్రోగుతున్నాయి. ఆ రావణుడు సుందరములు, ఘ్రాణేంద్రియమునకు తృప్తి కలిగించేవి అయిన వేల కొలది చందన వృక్షముల వనాలని చూశాడు. ఆ వృక్షముల మొదళ్లలో పల్చని జిగురు కారుతున్నది. శ్రేష్టములైన అగురు చెట్లు, తక్కోల వృక్షములు, ఫలములు ఉన్న మంచి సువాసన గల జాజి చెట్లు ఉన్న వనములను, ఉద్యానవనములను చూస్తూ వెళ్ళాడు. ఆ ప్రాంతమునందు తమాల వృక్షముల పుష్పములు, మిరియపు డొంకలు, తీరం మీద ఎండుచున్న ముత్యముల ప్రోగులు ఉన్నాయి. అక్కడ శంఖాల సముదాయాలు, పగడాల ప్రోగులు, నలువైపులందు బంగారు కొండలు, వెండి కొండలు ఉన్నాయి. రావణుడు మార్గమధ్యమమునందు మనోహరములైన సెలయేళ్లను, నిర్మములైన చెరువులను, ధన ధాన్య సమృద్ధములు, ఉత్తమ స్త్రీలతో శోభించుచున్నవి, గజములతోనూ అశ్వములతోనూ రథములతోనూ కిక్కిరిసి ఉన్నవి అయిన నగరాలని చూశాడు. సముద్రము దగ్గరున్న ఆ జలప్రాయ ప్రదేశము అంతటా సమానంగా సుందరంగా ఉన్నది. వాయువు స్పర్శానుకూలంగా ఉన్నది. ఆ విధంగా అది స్వర్గలోకం వలె ఉంది. అక్కడ అతడు మేఘము వంటి కాంతిగల ఒక వటవృక్షాన్ని చూశాడు. దాని చుట్టూ 100 యోజనముల పొడవైన శాఖలు ఉన్నాయి. దానిపై ఎందరో ఋషులు నివసిస్తున్నారు. పూర్వము మహాబలశాలి అయిన గరుత్మంతుడు ఆ వటవృక్షం కొమ్మ మీద కూర్చుండి తినడానికై పెద్ద గజమును, పెద్ద శరీరము గల తాబేలును తెచ్చుకున్నాడు. పక్షులలో శ్రేష్ఠుడు మహాబలశాలి అయిన ఆ గరుత్మంతుడు కూర్చున్న వెంటనే ఆ వృక్షము కొమ్మ అతని బరువుకు విరిగిపోయింది. వైఖానసులు, మాషగోత్రమునకు చెందిన మహర్షులు, చంద్రకిరణములను మాత్రమే ఆహారముగా త్రాగు వాలఖీల్యులు, బ్రహ్మపుత్రులైన మహర్షులు తలక్రిందులుగా వేలాడుతూ ధూమమును త్రాగుచూ తపస్సు చేసే మహర్షులు కలిసి ఆ కొమ్మను అంటుపెట్టుకుని ఉన్నారు. గరుత్మంతుడు ఆ మహర్షుల మీద దయచేత 100 యోజనముల పొడవైన ఆ శాఖను, ఆ గజ కచ్చపములు రెండింటినీ తీసుకుని వేగంగా వెళ్ళిపోయాడు. ధర్మాత్ముడు, పక్షులలో ఉత్తముడు అయిన ఆ గరుత్మంతుడు ఆ గజ కచ్చపముల మాంసమును ఒక పాదంతో పట్టుకుని తిని ఆ కొమ్మతో నిషాదులను అనగా ఆటవికులను చంపి కొమ్మను ఆశ్రయించి ఉన్న మహామునులకు ఆపద కలగకుండా ఉండేటట్లు వారిని విడిపించి చాలా సంతోషింపచేశాడు. బుద్ధిమంతుడైన గరుత్మంతుడు ఆ సంతోషం చేత రెట్టింపు అయిన పరాక్రమంతో అమృతాన్ని తీసుకుని రావాలి అని ఆలోచించాడు. అతడు ఇనుప కటకటాలను విరగకొట్టి రత్నములతో నిర్మించిన గృహమును బ్రద్దలు కొట్టి ఆ మహేంద్ర భవనమునందు రహస్యంగా దాచి ఉంచిన అమృతాన్ని తీసుకువచ్చాడు. రావణుడు సుభద్రమనే ఆ న్యగ్రోధ వృక్షాన్ని చూశాడు. గుంపులు గుంపులుగా మహర్షులు దాన్ని ఆశ్రయించి ఉన్నారు. గరుత్మంతుడి వలన ఆ వృక్షంపై గుర్తులు ఏర్పడ్డాయి. రావణుడు నదుల ప్రభువైన సముద్రము అవతలి ఒడ్డు చేరి అక్కడ సుందరము, పవిత్రము, ఏకాంతము అయిన వనమధ్యమమునందు ఉన్న ఆశ్రమాన్ని చూశాడు. అక్కడ కృష్ణాజినమును, జటలను, నారచీరను ధరించి ఆహార నియమం పాటిస్తూ మునివృత్తిలో ఉన్న మారీచుడు అనే రాక్షసుని చూశాడు. మారీచుడు తన ఆశ్రమానికి వచ్చిన రాక్షసరాజైన ఆ రావణుని మనుష్యులకు దుర్లభములైన సకల భోగ్య వస్తువులను సమర్పించి యథావిధిగా గౌరవించాడు. ఆ రావణునకు భోజనము, ఉదకము సమర్పించి స్వయంగా పూజించి మంచి అర్థము గల మాటలు ఈ విధంగా పలికాడు. రాక్షసరాజా, లంకలో అంతా క్షేమమే కదా? ఇంత శీఘ్రంగా నీవు మరలా ఇక్కడికి ఎందుకొచ్చావు అని అడిగాడు. మహా తేజస్శాలి, మాటలలో నేర్పరి అయిన రావణుడు మారీచుని మాటలు విని ఈ విధంగా పలికాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి 35వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 42వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రావణుడు మారీచుడి వద్దకు వెళ్ళుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండమందలి 36వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 24వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని.